పేలుడు లేకుండా మిసైల్ని ఢీకొని నాశనం చేసే సిస్టమ్ ఏదో తెలుసా? అదే THAAD. THAAD అంటే Terminal High Altitude Aerial Defense. ఇది ప్రత్యేకంగా బాలిస్టిక్ మిసైళ్లను అవి చివరి దశలో ఉన్నప్పుడే ఆపడానికి రూపొందించింది. ఇందులో బాంబు వార్ హెడ్ ఉండదు. ఇది Hit to Kill technology. అంటే గాలిలోనే టార్గెట్ని నేరుగా ఢీకొని కెనెటిక్ ఎనర్జీతో మిసైల్ని పూర్తిగా కూల్చేస్తుంది. ఇది పనిచేసే ఎత్తు ఎంతో తెలుసా? నూట యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే వాతావరణ అంచు దగ్గర, స్పేస్ బార్డర్లోనే ఇంటర్సెప్ట్ చేయగలదు. THAAD Exo atmospheric high and atmospheric intercepting optimized. సింపుల్గా చెప్పాలంటే, మిసైల్ మీ నగరానికి చేరకముందే పై ఆకాశంలోనే స్టాప్ చేస్తుంది. అందుకే థాడ్ని దక్షిణ కొరియా ఇంకా గల్ఫ్ రీజన్ లాంటి హై రిస్క్ ప్రాంతాల్లో డిప్లాయ్ చేశారు. THAAD కేవలం సిస్టమ్ కాదు, అమెరికా మిసైల్ డిఫెన్స్లలో కీలక షీల్డ్. మీకు ఏది పవర్ఫుల్ అనిపించింది? THAAD versus S four hundred comment చేయండి.